Welcome back to my channel Kusumas Kitchen. ఈరోజు కుసుమాస్ కిచెన్లో పచ్చి మెత్తళ్ళు ఇగురు చూపించబోతున్నాను. ఇది చాలా ఆరోగ్యకరమైనటువంటి రెసిపీ. మనకి ఒమేగా 3 అనేది పుష్కలంగా ఈ రెసిపీలో మనకి లభిస్తుందన్నమాట. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా బాలింతలకి ఈ రెసిపీ ఎక్కువగా చేసి పెడుతూ ఉంటారన్నమాట. చాలా మంచిది, అంతకంటే చాలా రుచికరమైనటువంటి రెసిపీ అనమాట. ఒక్కసారి తింటే మీరు కనుక ఈ రెసిపీని మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది. ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుంటున్నా. ఈరోజు ఎంత ఒక హాఫ్ కేజీ మెత్తళ్ళు తీసుకున్నాను అనమాట, పచ్చి మెత్తళ్ళు. దానికి సరిపడా ఉల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకుంటున్నా. దాంట్లో ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. అందులోకి తినేవాళ్ళని బట్టి చూసి కారం వేసుకోవాలి. నేను ఈ రెసిపీకి చక్కగా కారం ఎక్కువగానే వేస్తున్నాను. కొంచెం కారం కారం ఉంటే బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఒక 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసేసుకోండి. మెత్తలు చూసారు కదా, శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. వాటిని కూడా ఈ ఉల్లిపాయ పేస్ట్లోకి వేసేసుకుని అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. నేను ఆనియన్ పేస్ట్ చేసేటప్పుడే ఉప్పు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని దాంట్లోకి కూరకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం అంతా కలుపుకుని ఉంచుకునేటువంటి ఈ పచ్చి మెత్తలను వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూరని చక్కగా ఉడికించుకోవాలి. చూసారు కదా, మెత్తల కూర ఉడుకుతుంది. పైకి నూనె ఆ విధంగా రావాలన్నమాట ఉడికేటప్పుడు. ఈ చిన్న చేపలు ముళ్ళులు మనకేం గుచ్చుకోవు తినేటప్పుడు కూడా. చక్కగా అన్నంలో కలిపేసుకుని తినేయచ్చు అలాగే డైరెక్ట్గా. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. దీంట్లో మనం వాటర్ అసలు వేయకూడదనమాట. ఇలా మధ్య మధ్యలో గిన్నె కలుపుకుంటూ మరి ఉడికించుకోవాలి.
చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది కూర. ఇప్పుడు మనం కొంచెం కట్ చేసి ఉంచుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకున్నాం. అంతే, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. చాలా ఆరోగ్యకరమైనటువంటి రెసిపీ. మరి మీకు నచ్చిందా నేను చేసినటువంటి ఈ పచ్చి మెత్తల కూర? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇది రైస్లో, పుల్కాల్లోకి, చపాతీల్లో బాగుంటుంది. మరి ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.